అసలు జనరల్గా పేషెంట్లు చేసే మిస్టేక్స్ ఏంటి, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తుంటాయి?
కొంతమంది పేషెంట్స్ దగ్గర లైక్ నేను నా ప్రాక్టీస్లో నోటీస్ చేసిన ఇష్యూస్, ఎలాంటి మిస్టేక్స్ చేయొచ్చు. డిలేడ్ డయాగ్నోసిస్ అండి. డిలేడ్ డయాగ్నోసిస్ అంటే డయాగ్నోసిస్ అంటే మనకి పలానా పర్టికులర్ పేషెంట్ ఏ రోగంతో సఫర్ అవుతున్నారని చే దాన్ని డయాగ్నోసిస్ అంటాం, డిసీజ్ని. డిలేడ్ డిలేడ్ డయాగ్నోసిస్ అంటే ఆ రోగాన్ని కనిపెట్టడమే మనం లేట్ చేస్తున్నాం. క్యాన్సర్స్లో కానీ క్యాన్సర్ ఉందా లేదా అని తెలియక రకరకాల టెస్టులు రకరకాల చోట్ల తిరుగుతూ ప్రాపర్ కరెక్ట్గా వెళ్ళాల్సిన డాక్టర్ దగ్గరికి వెళ్ళక అలా డిలే చేయటం. అప్పుడు ఒక ఆరు నెలలు నేను ఒక పేషెంట్ చూశాను, almost one to one and half year తిరుగుతూనే ఉన్నారు, చాలా చాలా టెస్టులు చేయించుకొని ఫైనల్గా అది క్యాన్సర్ కాదని ప్రూవ్ అవ్వలేదు. లాస్ట్కి నా దగ్గరికి వచ్చారు, ఆ రిపోర్ట్స్ అన్నీ మూడు నాలుగు ఫైల్స్ పెట్టుకొని మొత్తం అన్నీ చూసాం. ఫైనల్గా ఒక చిన్న ముక్క పరీక్ష చేయాలి, చేసి అది టెస్ట్కి పంపిద్దాం, అది క్యాన్సర్ కాదని తెలుస్తుంది. సడన్గా డిసప్పేర్ అయిపోతారు, మళ్ళీ రారు. సో మళ్ళీ ఎప్పుడో ఇంకో ఆరు నెలల సంవత్సరం తర్వాత మళ్ళీ వస్తారు. సో ఆ డిలే డయాగ్నోసిస్ అనేది యూజువల్గా కామన్గా అందరు చేసే మిస్టేక్. సెకండ్ థింగ్, మనకేమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంట్లో మనం ఏమైనా మెషినరీ వాడుతున్నాం, ఆ మెషిన్ ఏమైనా ప్రాబ్లం వస్తే, ఇప్పుడు శాంసంగ్ ఫోన్ వాడుతున్నాం, దాన్ని తీసుకెళ్ళి లోకల్ షాప్లో ఇవ్వం కదా, శాంసంగ్ స్టోర్కే తీసుకెళ్తాం. అలా ఇప్పుడు మనం ఏదన్నా సిమిలర్ కంప్లైంట్, ఇప్పుడు పొట్టకు రిలేటెడ్ అయిన కంప్లైంట్ వచ్చింది, పర్టికులర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి విజిట్ అవ్వాలి. ఎముకలు రిలేటెడ్ కంప్లైంట్ వస్తే ఆర్థోపెడిక్ సర్జన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్పెషాలిటీస్ ఉన్నాయి. ఏ ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం రిలేటెడ్ డాక్టర్ని మనం కన్సల్ట్ అయితే త్వరగా డిసీజ్ డయాగ్నోజ్ అవుతుంది, తొందరగా ట్రీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. ఆ ప్రాబ్లం ఇంకా పెద్దది కాకముందే దానికి సొల్యూషన్ మనకు దొరుకుతుంది. ఇది యూజువల్గా చేసేది చాలామంది పేషెంట్స్ ఫిస్టులా అండి. మోషన్కి వెళ్ళే చోట ఫిస్టులాస్ అని ఫామ్ అవుతూ ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఒక చిన్న బుడిపిలాగా, ఒక నాడ్యూల్ లాగా ఫామ్ అయ్యి కొంతకాలం తర్వాత అది బర్స్ట్ అయ్యి చీమ వస్తుంది, అది మళ్ళీ క్లోజ్ అయిపోతుంది, హీల్ అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ బర్స్ట్ అయ్యి రప్చర్ అయ్యి మళ్ళీ పస్ వస్తుంది. సో పేషెంట్స్ ఏమనుకుంటారంటే నాకు వేడి చేసి ఒక సెగ్గడ్లా వచ్చింది తగ్గిపోయింది అనుకుంటారు. యూజువల్గా చాలామంది పేషెంట్స్ ఫిస్టులాగా వచ్చే పేషెంట్స్ ఇదే ఒక అపోహతో వస్తూ ఉంటారు. స్టార్టింగ్లోనే ఇలా వచ్చిందని ఏదైనా దగ్గర లోకల్లో ఎవరైనా సర్జన్ కలిస్తే ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసేయచ్చు. ఒక సంవత్సరం, రెండేళ్ళు, ఈవెన్ కొంతమంది పేషెంట్స్ మూడు నాలుగు సంవత్సరాలు కూడా అలా పెట్టుకొని వస్తూ ఉంటారు. సో బేసికలీ ఆ ప్రాబ్లం అంతా డిలేడ్ డయాగ్నోసిస్ వల్లే మనకి problem.
Please subscribe to our YouTube channel.